తదుపరి Meena Rasi. Meena Rasi లో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం ఉంది. ఆ పాదం ఆ పాదంలో పుట్టిన వాళ్ళకి ది అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేరు పెట్టుకుంటే మంచిది. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం, అది ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. వాళ్ళు దు శం ఝ ఢ అనే అక్షరాలతో పేర్లు పెట్టుకోవాలి. మనుష్యగణం, ఇందాక పూర్వభాద్ర వాళ్ళది కూడా మన మనుష్యగణం, ఇది కూడా మనుష్యగణమే. తర్వాత రేవతి దే దో చా చి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకోవాలి. వాళ్ళు కూడా దేవగుణమే. తర్వాత వీళ్ళకి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రెండు సమానంగా ఉన్నాయండి, పర్వాలేదు ఖర్చు పెట్టుకోవచ్చు అనుకుంటునే కంటే కూడా ఇందాక నేను చెప్పినట్టు అట్టే పెట్టుకుంటే దాన్ని జాగ్రత్త పొదుపుగా వాడుకుంటే ఎప్పుడో కష్టకాలంలో మనకి ఆదుకుంటాయి. అట్లాగే రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. గ్రహ సంచారానికి వస్తే రవి పదిహేను ఆరు ఇరవై ఐదు నుండి పదహారు ఏడు ఇరవై ఐదు దాకా అర్ధాష్టమంలో ఉంటాడు. పద్దెనిమిది పది ఇరవై ఐదు నుండి పదహారు పదకొండు ఇరవై ఐదు దాకా అష్టమ అష్టమ రవి. పదమూడు రెండు ఇరవై ఆరు నుండి సంవత్సరం ఆఖరి దాకా ద్వాదశంలో తర్వాత జన్మంలో ఉంటాడు. కుజ సంచారానికి వస్తే కుజుడు పన్నెండు తొమ్మిది ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు పది ఇరవై ఐదు దాకా అష్టమంలో ఉంటాడు. ఇరవై మూడు రెండు ఇరవై ఆరు నుండి ద్వాదశంలో ఉంటాడు. గురు సంచారం ఈ సంవత్సరం అంతా అర్ధాష్టమంలో ఉంటాడు గురువు. శని కూడా ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది ఈ రాశి వాళ్ళకి, అంటే ద్వితీయంలో ఉంటుంది ఏలినాటి శని. రాహువు పదహారు ఐదు ఇరవై ఐదు నుండి ద్వాదశంలో, కేతువు ఈ సంవత్సరం అంతా శుభుడే. అయితే ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని అని చెప్పుకున్నాం కదా, స్త్రీ పురుషులు ఎవరైనా సరే వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. వీళ్ళకి ఈ కాలం అమ్మ పరీక్షాకాలమా అన్నట్లుగా ఉంటుంది. ఎంత కష్టపడ్డా కష్టానికి తగిన ఫలితం ఉండదు. అట్లా అని కష్టపడటం అనుకోకండి, వీలైనంత మటుకు మన చేతుల ద్వారా మనం కష్టపడాలి. కష్టే ఫలి అని కాస్త గొప్పతే కాస్త వస్తుంది. తర్వాత దేవుడి మీద భారం వేసి వీళ్ళు జీవనం సాగించాలి. కొంత ఆడవాళ్ళ రీత్యా వీళ్ళకి మనోవాంఛలు ఏవైతే ఉన్నాయో కొంచెం కోరికలు అవి సిద్ధిస్తాయి. కానీ ఈ ఏలినాటి శని ప్రభావం మూలంగా వీళ్ళకి శరీర బలం తగ్గుతుంది. తర్వాత అవమానకర సంఘటనల్ని కూడా ఎదుర్కొంటారు, కోర్టు కేసుల్లో ఇరుక్కుంటారు. ఇన్ని జరిగినా కానీ పుణ్యక్షేత్ర దర్శనం కూడా చేసుకుంటారు వీళ్ళు. ఎందుకని వీళ్ళు చేసిన పాపభీతానండి లేకపోతే భయాందోళనలండి ఏదైనా కానీ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటారు. ఏలినాటి శని ఏం చేస్తాడంటే మనిషిని చంపడు, చంపినంత పని చేస్తాడు. వీళ్ళకి వీళ్ళని దైవత్వం వైపు మళ్ళిస్తాడు.
కాబట్టి వీళ్ళు పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇది ఈ రాశి వాళ్ళకి చెప్పదగినది. వీళ్ళకి చెప్పదగిన శాంతులు ఏంటి అంటే మంగళవారం నియమాలు పాటించటం, రాహుకేతువులకి జపాలు హోమాలు చేయించుకోవటం, రుద్రాభిషేకాలు చేయించుకోవటం చేయాలి. మొత్తం మీద ఈ సంవత్సర కాలం అంతా కూడా అన్ని రాసుల వాళ్ళు కూడా మంగళవార నియమాలు పాటించడం కానీ, శనివార నియమాలు పాటించటం, గురువార నియమాలు పాటించటం, రుద్రాభిషేకాలు ముఖ్యంగా చేయించుకోవటం. ఈ ఏలినాటి శని ఉన్న వాళ్ళైతే కనుక మనకి శని శింగణాపూర్ వెళ్ళి అక్కడ శనికి పూజలు చేయించుకోవటం, లేదా మన ఆంధ్రాలోకి వస్తే ఇది ఇక్కడ మందవల్లి అని ఉంది, అక్కడ శని పూజలు చేయించుకుంటే కొంచెం అంత కష్టంగా ఉండదు వీళ్ళకి. కష్టం ఉన్నా దాన్ని భరించే శక్తి వీళ్ళకి కలుగుతుంది అని నా నమ్మకం. ధన్యవాదాలు. సింహరాశి.
సింహరాశి. సింహరాశిలో మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు ఇందులో ఉంటాయి. అయితే మఘా నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళకి మా, మీ, మో, మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది. అలాగే మో, టా, టీ, టు ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది. అలాగే ఉత్తర ఒకటో పాదానికి టే అనేటువంటి అక్షరంతో. ఇక ఆదాయ వ్యవహార వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆదాయం పదకొండు వ్యయం పదకొండు అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కదా అని సంతోషపడకూడదు. అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని, వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఆరు అన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు, తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంత వరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది, మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఆ ఉగాది నుంచి పదమూడు నాలుగు వరకు అష్టమంలో, తర్వాత పదిహేడు జూలై నుంచి పదిహేడు సెప్టెంబర్ వరకు ద్వాదశంలో, తదుపరి జన్మంలో, అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం. మనం గతంలో చెప్పుకున్నాము, ఈ రాశ్యాధిపతి వీళ్ళకి రవి అయినాడు. ఈ రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం, అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని ఎక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెబుతుంది. అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది, చంపేస్తుంది, ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు. పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ, షష్టమ గ్రహ కూటమి కానీ, చతుర్గ్రహ కూటమి కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు. అది మీ యొక్క గోచారాత్, మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ సం అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. లేకపోతే శని పదిహేడు ఏప్రిల్ నుంచి పంతొమ్మిది అక్టోబర్ దాకా అష్టమంలో, తర్వాత పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ఆందోళనలు, తిప్పట, అలసట, గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం, లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే నైంటీ నైన్ పర్సెంట్ మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ. అలాగే రాహువు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం. సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది. ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాలను బట్టి. అలాగే కేతువు పదహారు ఐదు నుంచి ఈ జన్మల్లో సంచారం. సరే కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అంత తొందరగా మీకు రావు. దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం, ఈ చిరాకులు ఏర్పడి లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది. సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచి ఉంచుతారు ఉంటారు వాళ్ళు. మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది. లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది. అంటే పుణ్ ఈ దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం. ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమ దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు, తీర్థయాత్రలు వగైరా. సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది. అలాగే గృహాల్లో మార్పు వస్తాయి, అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులకి ఆ కలిసి వస్తుంది, కలిసి రాదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం, లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మనం దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు. సో మో మొత్తం చూసుకున్నట్టయితే ఆ శనికేతువులకి జపాలు చేయించుకోవాలి, రుద్రాభిషేకం చేయించుకోవడం, తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా, వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మననం చేసుకుంటే అది మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు.